Praise the lord. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప మనసు కలిగిన ముగ్గురు మహిళల గురించి మీతో పంచుకోవటానికి మీ ముందుకు రావటం జరిగింది. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి, ఈ పరిచర్యని ప్రోత్సహించండి. మీ ఆత్మీయ ఆశీర్వాదం కోసం ఈ పరిచర్యను మేము జరిగిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మీ ప్రోత్సాహానికే, మీ ఆదరణకే, దేవుడు చూపుతున్న ప్రేమకే మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండండి అని. యేసు ప్రభు వారు కలిగి ఉన్నటువంటి మనసు ఒక మనసుని చెప్తా. యేసు ప్రభు వారిని సిలువలో ఆయన కొట్టారు, గాయపరిచారు, పొడిచారు, రాళ్లతో కొట్టారు, రకరకాలుగా ఆయన హింసించారు. అయితే యేసు ప్రభు వారు ఒక ప్రార్థన చేశారు. ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించండి అని చెప్పేసి యేసు ప్రభు వారు ఆయనని కొడుతున్న వారిని, పొడుస్తున్న వారిని, చంపాలని ప్రయత్నిస్తున్న వారిని, వాళ్ళ గురించి యేసు ప్రభు వారు వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక క్షమించండి అని యేసు ప్రభు వారు చెప్పారు. తర్వాత అపోస్తుల కార్యాల్లో మరి మంచి సువార్థికుడు స్టీఫెన్, యేసు ప్రభు అతను రాళ్లతో కొడుతున్నారు. అతన్ని క్రీస్తుని గురించి ధైర్యంగా ప్రకటిస్తూ ఉంటే అతన్ని రాళ్లతో కొడతా ఉన్నారు. కొడతా ఉంటే అతను కూడా ఇదే ప్రార్థన చేశారు, తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగును గనక వీరిని క్షమించమని. భారతదేశానికి సువార్తకు వచ్చిన అపోస్తులుడైన తోమా అతన్ని బళ్ళెంతో పొడిచినప్పుడు ఒక పదిహేను కిలోమీటర్లు నడుచుకుంటా వెళ్ళి తాను సేవ చేస్తున్నటువంటి ఆ స్థలంలో, ఇప్పుడు ఎక్కడైతే చర్చి కట్టారో తోమా చర్చి అని చెన్నైలో తోమా మౌంటైన్ అనే చోట ఆయన బల్లెంతో పొలిచారు. అక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు తోమా చర్చి. అక్కడికి వచ్చి ఆయన ఆయన పొడిచిన వారిని, ఆయన చంపేవారిని వాళ్ళ గురించి ప్రార్థన చేసి క్షమించమని చనిపోవటం జరిగింది. ఈ మనసు క్రీస్తు యేసునకు కలిగిన మనసు. ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నాం, ఎందుకు గుర్తు చేసుకుంటున్నామనంటే, ఒక ముగ్గురు మహిళలు చాలా అద్భుతమైనటువంటి ఇలాంటి మనసు కలిగినటువంటి గొప్ప మనసును చాటుకున్న, క్రీస్తు యేసును మనసును చాటుకున్న గొప్ప మహిళని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మనసు క్రైస్తవులకే వస్తుందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఆ ప్రేమ యేసు ప్రభు వారు మనకు పంచిపెట్టాడు, ఆ ప్రేమ యేసయ్య మనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒరిస్సాలో, ఆస్ట్రేలియా నుంచి ఒరిస్సాలో కుష్ఠరోగుల మధ్య సేవ చేయటానికి తాను తన బిడ్డలతో కూడా వచ్చినటువంటి గ్రహం స్టీన్, అతన్ని మరి ఆ దారాసింగ్ అనేటటువంటి వ్యక్తి మనం అందరికీ తెలుసు. కారులో తన పిల్లలిద్దరితో పాటు రాత్రి సమయంలో నిద్రిస్తున్న సమయంలో సజీవ దహనం చేసినటువంటి పరిస్థితి గ్రహం స్టెయిన్.
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భార్య గొప్ప మనసు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నా భర్తని నా పిల్లల్ని చంపిన వారిని నేను క్షమిస్తున్నాను, యేసు ప్రభు క్షమించాడు కాబట్టి నేను వారిని క్షమిస్తున్నాను. తర్వాత ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు వాళ్ళ భార్య కూడా ఇలానే అంది, నేను వారిని క్షమిస్తున్నాను. ఆయన ఎలా చంపబడ్డాడో మనందరికీ తెలుసు, భయంకరమైనటువంటి పరిస్థితులు. అయితే నేను వారిని క్షమిస్తున్నానని వాళ్ళ భార్య ఆ మాట, యవ్వన కాలంలో ఉన్న తన భార్య. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అమెరికాలో చార్లీ కిర్క్ గారని ఆయన గన్తో షాట్తో చనిపోవటం జరిగింది ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భార్య మరి పది రోజుల క్రితం జరిగినటువంటి తన భర్త గురించి ఈరోజు అనగా ఇరవై రెండవ తారీఖున తన భర్త గురించి ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం, లక్షల మంది వేల మంది ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం చేసి ఆయన గురించి మాట్లాడుతూ ఆయనకిష్టమైనటువంటి వాక్యం ఒకటి చెప్పింది. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన ఒక ప్రసంగంలో చెప్పాడంట, నేనున్నాను నన్ను పంపు. ఆమేన్, హల్లెలూయా. నేనున్నాను నన్ను పంపు. ప్రభు కోసం ఎవరు వెళ్తారు అని అక్కడ ఒక స్వరం వినపడితే యెషయా అంటాడు, నేనున్నాను నన్ను పంపని. ఈ చార్లీ గారికి ఈ వాక్యం అంటే చాలా ఇష్టమంట. ఒక ప్రసంగంలో ప్రభుతో చెప్పాడంట, నేనున్నాను నన్ను పంపని. ఎక్కడికి? అమెరికాలో యవనస్తులను రక్షించటానికి, అమెరికా దేవుని కల్చర్లుగా పూర్తిగా మార్పు చేయటానికి ఒక అద్భుతమైనటువంటి స్వార్థికుడుగా తాను నేనున్నాను నన్ను పంపని మరి వచ్చినట్లుగా చూస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో తన భార్య హాస్పిటల్లో మరి అతను పండుకొని ఉంటే ఆమె అతని దగ్గరికి వెళ్ళి ఆయన పెదాలు చూస్తే చిరునవ్వు కనిపిస్తుందంట. చనిపోయిన ఆ మనిషిలో ఆ పెదాల్లో చిరునవ్వు కనిపిస్తుందంట. అంటే చనిపోయిన భర్త గురించి భార్య ఏ విధంగా ఊహించుకుంటుందో ఆ మాటలు వింటుంటే చలించిపోవాల్సినటువంటి పరిస్థితి, రోమాలు రెక్కపడుతున్నటువంటి పరిస్థితి అంట. ఎందుకంటే ఆ చిరునవ్వు చూస్తుంది చనిపోయిన భర్తలో. డాక్టర్లు అన్నాడంట, ఈయన చనిపోయేటప్పుడు ఎటువంటి భయము కానీ ఆందోళన కానీ ఒత్తిడి కానీ లేదు. పోస్ట్ మాస్టర్ రిపోర్ట్లో ఆ బాడీ ఆ పరిస్థితులు ఎలా ఉందో అర్థమైంది. డాక్టర్ అన్నాడంట, భయం కానీ ఆందోళన కానీ ఒత్తిడి కానీ ఏమి లేదు. తన భార్య పెదాలను చూసి అనుకుంది చిరునవ్వుతో. డాక్టర్ గారు అదే సాక్ష్యం ఇచ్చాడంట. ఆయన డాక్టర్ గారు ఇంకొక మాట అన్నాడంట, ఏంటంటే ఆ ఇక్కడ హాస్పిటల్లో అతను కాల్చినా కూడా ఇతను భయపడే వ్యక్తి కాదు. ఎందుకంటే ఇతని బాడీ అట్లా లోనున్నటువంటి అవయవాలు అతను అంత ధైర్యాన్ని, అంటే ప్రభువు కోసం చనిపోవటానికైనా సిద్ధపడి సమాజంలోకి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ భార్య అంటది కదా, నా భర్తను ఎవరైతే చంపాడో ఒక యవనస్తుడు, అలాంటి యవనస్తులను రక్షించటానికి నేనున్నాను నన్ను పంపని వచ్చినటువంటి వ్యక్తి నా భర్త చార్లీ. కాబట్టి అతను మరి చనిపోయినప్పుడు మరి మేమెవరం కూడా మరి ఒక ఉద్రేకపూర్వకమైనటువంటి ధర్నాలు కానీ, మరి అతని విషయంలో కక్ష సాధింపులు తీసుకోవాలి కానీ, లేకపోతే మరి ఏదైనా రోడ్ల మీదకి వచ్చి ఆ ర్యాలీలు చేయటం కానీ ఎట్లాంటి మేము చేయటానికి ఇష్టపడలేదు, తిరుగుబాటు చేయటానికి. ఎందుకంటే యేసుక్రీస్తు మనసును మేము కలిగి ఉన్నాము.
ఇప్పుడు ఆమె సంతోషిస్తూ హృదయంలో ఆనందం కలిగించే మాట ఏం చెప్తుందంటే, నా భర్త చనిపోయిన తర్వాత పది సంవత్సరాలుగా మందిరానికి వెళ్ళని వాళ్ళు మందిరానికి వెళ్తున్నారు, బైబిల్ చదవని వాళ్ళు బైబిల్ చదువుతున్నారు, మరి ఎప్పుడు యేసుక్రీస్తుని నమ్మని వాళ్ళు కూడా ఇప్పుడు నమ్ముతా ఉన్నారు. హల్లెలూయా. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, తన భార్య అద్భుతంగా సాక్ష్యం చెప్తూ ఆమె ఇప్పుడు ఈ మాట అంటది. ఏమంటంటే, యేసు ప్రభు వారు సిలువలో ఆయన చంపుతున్న వారిని, కొడుతున్న వారిని వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించు అని ఆయన యేసు ప్రభు వారు అన్నాడు. నేను కూడా నా భర్తను చంపినటువంటి ఆ యవనస్తుణ్ణి నేను క్షమిస్తున్నాను. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక యవనస్తురాలు ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని, ఆ మనసును ఏమండి చూడండి. గ్రహం స్టెయిన్ గారు చనిపోయిన వాళ్ళ భార్య అదే మాట చెప్పింది, క్షమిస్తున్నానని. మరి ప్రవీణ్ గారు భార్య అదే మాట చెప్పింది, క్షమిస్తున్నానని. ఈరోజు చార్లీ గారు భార్య కూడా తన భర్తను చంపిన యవనస్తు నేను క్షమిస్తున్నానని. ఇది ప్రేమ రాజ్యం, యేసయ్య రాజ్యం. యేసు ప్రభు ప్రేమ గల దేవుడు. నా ప్రియ భారతదేశ ప్రజలారా, యేసు ప్రభు భారతదేశాన్ని ప్రేమించాడు, భారతదేశం కోసం ప్రాణం పెట్టాడు. ఆ భారతదేశ ప్రజల్ని ఎంతోమంది క్రైస్తవుల్ని చంపుతున్నారు, కొడుతున్నారు, ఏమండి బైబిల్ తగలబెడుతున్నారు, చర్చీలు పడగొడుతున్నారు. అయితే క్రైస్తవులకు ఉన్న మనసు ఏంటంటే క్షమించే మనసు, మీ క్షేమం కోసం ప్రార్థన చేసే మనసు. ఈ మాటలు వింటున్న ఓ క్రైస్తవుడా, ఇలాంటి క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును కలుగు, ఓ క్రైస్తవురాలా, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును కలిగి ప్రేమ రాజ్యాన్ని స్థాపించండి మీ ప్రాంతాల్లో. దేవునికి మహిమ. హల్లెలూయా.